సంఘం నాయకులతో ఉన్నాం. సార్, మీ పేరు చెప్పండి.
రాగుల సిద్ధిరాములు గౌడు,
రాష్ట్ర బాధ్యులా అండి?
జాతీయ సెక్రటరీ జనరల్, గౌడ జన హక్కుల పోరాట సమితి మోకు దెబ్బ.
జాతీయ కార్యదర్శి గారితో. ఏంటి అసలు గౌడ్స్కున్నటువంటి సమస్యలు ఏమున్నాయి? మీరు ఏ హక్కుల మీద పోరాడుతూ ఉన్నారు చెప్పండి.
అదే చెప్తాను. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది.
ఏమిచ్చింది? అదే ఏం హామీలు ఇచ్చింది?
ఏమి అంటే చెట్టుపై నుండి పడి మరణించిన వారికి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తా అన్నది ప్రభుత్వము, కానీ అమలు కాలేదు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే కార్పొరేషన్ చైర్మన్ ప్రకటించింది, దానికి నిధులు విడుదల చేయలేదు.
ఉమ్,
మేము అప్పుడు గత 10 సంవత్సరాల నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని, 10 లక్షల రూపాయలు ఇచ్చి గీత కార్మికుల వారి ఉపాధి కోసము మరి చెట్ల నుండి కళ్ళు తీస్తే కొన్ని చోట్ల అమ్ముడు పోవడం లేదు.
ఉమ్, ఉమ్.
దానికోసం బై ప్రోడక్ట్ తయారు చేయాలి. కళ్ళుతోటి బెల్లం తయారవుతుంది, చాక్లెట్లు, బిస్కెట్లు, ఏవన్నా తయారు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. నందనవనంలో ఒక ప్లాంట్ ఏర్పాటు చేశారు, దాన్ని ఇప్పటి వరకు ప్రారంభించడం లేదు. గత 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు.
నందనవనం అంటే ఎక్కడ? హైదరాబాద్లోనా? హైదరాబాదా నిజామాబాదా?
ఏమండి, నందనవనం నల్లగొండ జిల్లాలో, నల్లగొండ జిల్లాలో ఉంది.
నందనవనం అంటే నల్గొండ జిల్లాలో. ఓకే. ఉమ్.
అయితే నీరా కేఫ్ అనేది ఒకటి ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే చెప్పుకోవడానికి అది ఒక మంచి పానీయం లాగా, అంటే ఒక ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రోటీన్లు ఇచ్చేటువంటి ఆరోగ్యకరమైనటువంటి నీరాన్ని ప్రభుత్వం తయారు చేసి దాన్ని ఏంటంటే ఒక గౌడ జాతికి అంకితం చేయకుండా అది కాంట్రాక్ట్ల పరం చేస్తుండ్రు ఇప్పుడు.
ఏంటి నీరా కేఫ్ ఏంటి అది? కూల్ డ్రింకా ఏంటది? ఉమ్, ఉమ్. అంటే జాతులు అనేక సంవత్సరాలుగా దాని మీద ఉపాధిగా బ్రతుకు తెరుగున్నారు కాబట్టి మీరు అడుగుతా ఉన్నారు.
దానిపైన బ్రతుకుదు గౌళ్ళకే హక్కు ఉండాలి దాన్ని. ఎందుకంటే దాని గౌళ్ళ పేరు మీదనే దాన్ని ప్రారంభించడం జరిగింది ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వము.
ఉమ్, ఉమ్,
దాన్ని తిరిగి ఇప్పుడు కాంట్రాక్టర్ వశం చేస్తుంది, కాంట్రాక్టర్కు ఉన్న ప్రభుత్వం అప్పచెప్తుంది అన్నట్టు.
ఉమ్.
అంటే అది పెట్టి లాభం లేదుగా.
మీరేమిస్తారు? మీరైతే బతుకు తెరువు డెవలప్ అవుతారు, వాళ్ళు ఇస్తే పర్సంటేజ్లు ఇస్తారు కదా గవర్నమెంట్లకి.
అదే మరి. అందుకని ఇప్పుడు గీత కార్మికులు చాలా బస్తాలు పడుతున్నారు, రోజు పిట్టల్లాగా చెట్ల మీద కలబడి రాలిపోతున్నారు. సేఫ్టీ మేకులని రీసెంట్లీ మొన్న మొన్న చేసిండ్రు. అది కేవలం ఒక్కొక్క నియోజకవర్గానికి 1000 మోకుల వరకే పరిమితం చేసిండ్రు.
ఉమ్,
అయితే ఒక్కొక్క ఊర్ల విలేజ్లో ఒక మండలానికి కనీసం 25 నుంచి 28 విలేజ్లు ఉంటాయి.
ఉమ్, ఉమ్, అవును.
నువ్వు 1000 ఇస్తే ఒక్క విలేజ్లో 100 నుంచి 150 మంది గీత కార్మికులు ఉంటారు.
ఉమ్.
వాళ్ళకు నువ్వు ఇచ్చేది ఎంతమందికి సరిపోతుంది?
ఏమిస్తున్నారు? పెన్షనా?
పెన్షన్ కాదు, సేఫ్టీ మోకులు
సేఫ్టీ మోకులు ఎన్ని ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇవ్వాలి కదా.
ఇవ్వట్లేదు.
వృత్తిదారులకైనా ఇవ్వాలి కనీసం.
ఒక నియోజకవర్గానికి 1000 వరకే పరిమితం చేసిండ్రు.
ఉమ్, ఉమ్,
ఆ 1000 ఇస్తే ఎక్కడ సరిపోదు. మీరు చేసేదేదో ఒక విలేజ్లో 100 మంది ఉంటే 100 మందికి మోకులు ఇస్తే మీరు ఏదో సేవ చేసినట్టు అవుతుంది.
ఉమ్. అవును.
100 మందికి ఇవ్వడం లేదు, ఓ 10 మందికి ఇస్తుండ్రు, లాభం లేదు కదా.
10 మందికి ఇస్తే 10 మందికి 10 మందికి ఇస్తే అటు సేవ అయితే. ఉమ్,
అది మీరు పేరు చెప్పుకోవడానికి, గొప్పలు చెప్పుకోవడానికే తప్ప ఆ నిజానికి దాంతో లాభం ఏం లేదు.
ఉమ్. మరి మీ మంత్రులు, ఆ ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు?
వాళ్ళది ఏమున్నదంటే ప్రజాప్రతినిధులు ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏంటంటే కేసీఆర్ చెప్పిందే వేదము.
బాంచన్ కాలు మొక్కుతేనా? ఉమ్,
పద్మారావు గౌడ్ ఎక్సైజ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఆయన ఏం చేయలేకపోయిండు.
ఉమ్,
ఎందుకంటే ఆ కేసీఆర్ ముందర మాట్లాడే శక్తులు వీళ్ళ దగ్గర ఉండయి.
ఉమ్,
రీసెంట్లీ శ్రీనివాస్ గౌడ్ కొంతవరకు చేసిండు.
ఉమ్,
ఏం చేసిండు అని అంటే ఒక 16 కోట్ల రూపాయలు పాత బకాయిలు, ఎక్సైజ్ బకాయిలు ఉండే గౌడ్ల పేరు మీద, వాటిని ఒకటి మాఫీ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత చెట్టు పన్ను ఒక చెట్టుకు 16 రూపాయలు కడితే చెట్టు పైన పూర్తి హక్కులు మనకు ఉండేటి, గౌడ్లకు ఉండేటి.
ఉమ్, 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 ఉమ్,
అయితే వాళ్ళు అది రద్దు చేస్తూ ఏం చేసిందంటే ఆ చెట్టు పైన హక్కు లేకుండా చేసిండ్రు వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఒక పట్టెదారు దాంట్లో ఒక 100 చెట్లున్నాయి అనుకోండి, 16 రూపాయల చొప్పున 100 చెట్లకు మనము 16,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చేవాళ్ళం.
హ్మ్. ప్రభుత్వం దృష్టికి మరి తీసుకెళ్ళలేదా ఈ సమస్య మాకు దీనివల్ల ఈ నష్టం జరిగిందని?
చాలాసార్లు తీసుకెళ్ళినాం, చాలాసార్లు తీసుకుపోయినాం.
మరెందుకు దున్నపోతు మీద వాన చినుకు పడ్డట్టుగా?
అయితే కొన్ని చోట్ల ఏం జరిగిందంటే, ఇప్పుడు మేము వాళ్ళ ఏదైతే పట్టెదారులు వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుతున్న వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఇచ్చే 16 రూపాయలు మాకు వద్దు, ప్రభుత్వం ఏమైనా యాడ్ చేసి ఇవ్వాలి అంటే ప్రభుత్వం ఇక్కడ ఇవ్వలేదు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా దాంట్లో ఉన్నది మాకు నీడ్ వస్తుందని చెప్పి చెట్లను కొట్టేయడం ప్రారంభించారు.
హ్మ్.
దీంతో కూడా కొన్ని చోట్ల ఉపాధి కోల్పోయారు.
హ్మ్.
ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలు చేసుకున్న ప్రజానికం కూడా చాలామంది ఉన్నారు గౌడ్లు.
హ్మ్. అంటే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఎంతమంది గీత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు?
వాళ్ళకు కూడా ప్రభుత్వమే చాలా దాదాపు ఒక్కొక్క సంవత్సరానికి 2,000 నుంచి 3,000 మంది చనిపోయారు. ఇప్పుడు
2-3 వేల మంది చనిపోతున్నారు గీత కార్మికులు. పేపర్లో ఎక్కడా కనిపించట్లేదే, పేపర్లో అంతమంది చనిపోయినట్టుగా.
చనిపోతున్నా ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. అయితే ఇంకొక పాలసీ ఏమున్నదంటే ఎక్సైజ్ పాలసీలో ఎవరికైతే లైసెన్స్ ఉంటుందో లేదా ఎవరైతే సొసైటీ మెంబర్ ఉంటారో, ఎక్స్గ్రేషియా కానీ పెన్షన్ కానీ వాళ్ళకే ఇవ్వాలనే ఒక సిద్ధాంతం.
హ్మ్.
ఈ ఒక విలేజ్ ఉన్నదనుకోండి, ఆ విలేజ్లో 1 లేదా 2 లైసెన్సులు ఉంటాయి, ఒక 100 మంది పనిచేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లైసెన్సులు ఎక్కువ తీస్తే వీళ్ళకు ఇప్పుడు ఎక్సైజ్ అధికారులకు లంచాలు ఎక్కువ ఇవ్వాలి, డబ్బులు ఎక్కువ కట్టాలి.
హ్మ్. హ్మ్.
ఆ ఉద్దేశంతో ఒక యూనిట్గా ఉండి గౌడ్స్ అందరూ ఓ 2 3 లైసెన్సులు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
100 మందిలో 3 లైసెన్సులతో వాళ్ళు పని చేసుకుని బతుకుతారు.
హ్మ్.
అయితే ప్రభుత్వం నుంచి వచ్చేది ఏదే కానీ పెన్షనే కానీ ఎక్స్గ్రేషియా కానీ కేవలం ఆ ముగ్గురికే వర్తిస్తుంది.
హ్మ్. హ్మ్.
మేమేమంటున్నామంటే కుల ప్రాతిపాదిక మీద గౌడ్లు ఎంతమంది ఉన్నారో ఆ విలేజ్లో అంతమందికి రావాలనేది మా నినాదం.
అందరికి వర్తించాలి కదా సార్.
అందరికీ వర్తించాలి కదా, ఎక్కే ఎంతమంది ఉన్నారు.
హ్మ్.
లేకపోతే మేము ఏమంటున్నామంటే ఒక ఐడెంటిటీ కార్డు ఇవ్వండి.
హ్మ్.
ఎవరైతే తాడి చెట్టు ఎక్కుతారో ఈత చెట్టు ఎక్కుతారో వాళ్ళకు ఒక ఐడెంటిటీ కార్డు ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
ఐడెంటిటీ కార్డు ఇచ్చి వాళ్ళకి ఏదైనా జరిగిందనుకో ప్రభుత్వం నుంచి వచ్చే ఫలితాలు అందుతాయి కదా.
బంది భోజనాలు కూర్చోబెట్టి నలుగురికి అన్నం పెట్టి మీరు అందరు పోండి అన్నట్టుగానే ఉంది కదా ఇది.
అదే పరిస్థితి సేమ్ అట్లా జరుగుతుంది.
హ్మ్.
అదని కాకుండా ఇంకోటి ఏంటంటే ప్రభుత్వము గత 10 సంవత్సరాల నుండి ఏదో చెట్లు పనికిరాని చెట్లు అవి రోడ్డు పక్కన పెడుతున్నాయి, వాటితో ఉపయోగం ఉండలేదు.
హ్మ్. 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 హ్మ్.
అవి ఎక్కడ పెడుతున్నారు?
హ్మ్.
కరెంటు స్తంభాల కింద, వైర్ల కింద పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అవి కొద్దిగా పెద్దగానే ఏం చేస్తున్నారు, కొట్టేస్తున్నారు వాడు.
హ్మ్.
దాంతో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం లేదు, దాంట్లో బెనిఫిట్ లేదు.
హ్మ్. హ్మ్.
అదే మీరు ఈత చెట్లు తాటి చెట్లు పెట్టినారు అనుకోండి, ఒకవైపు ఉపాధి జరుగుతుంది, రెండో వైపు ఈ కులంతో పాటు ఇంకా కొన్ని బహుజన కులాలకు కూడా వాళ్ళకు ఉపాధి జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే మేము తాడి చెట్టు ఎక్కే వాళ్ళమే అయితే మాతో పాటు ఎరకల వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఎరకల వాళ్ళు దాన్ని నార తీసి మన కమ్మ కోసి బుట్టలు అల్లుతారు వాళ్ళు. తర్వాత కుమ్మరోళ్ళు ఉంటారు.
హ్మ్.
కుమ్మరోళ్ళు ఏంటంటే లొట్టి కుండను తయారు చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే ప్రత్యామ్నాయం గౌడ వృత్తి ఇతర కులాలకు కూడా ఉపాధి జరుగుతుంది.
కులాలకు కూడా ఉపాధి జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు నిజాం కాలంలో ఏదైతే వృత్తి ఉన్నదో ఆ వృత్తికి ఎక్సైజ్ పాలసీ ఉన్న పాలసీని ఇప్పటి వరకు 1964లో అమెండ్మెంట్ చేసినా ఏమి దాంట్లో ఏం కాలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు కూడా అదే చట్టం జరుగుతుంది.
హ్మ్.
నైజాం జమానాలో ఉన్నటువంటి చట్టమే ఇప్పటికీ కొనసాగుతుంది, దాంట్లో ఏం మార్పులు లేవు.
హ్మ్. హ్మ్.
నిజానికి చెప్తే గీతా కార్మికుల పరిస్థితి తెలంగాణలో చాలా ఘోరమైన పరిస్థితి.
హ్మ్.
వాళ్ళు చెప్పుకోవడానికి 40% ఇప్పుడు 40 లక్షల మంది ఉన్నాం దాదాపు జనాభాలో 18% గౌడుతున్నారు.
రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు గౌడ సామాజిక వర్గం సుమారుగా సార్? హ్మ్.
మరి ఎక్కడనే కానీ రాజకీయంగానే కానీ ఆర్థికంగా సామాజికంగా ఏమండి
మీరు ఒక రాజకీయ పార్టీ పెట్టినా పోద్దిగా, మీరు మీరు ఒక రాజకీయ పార్టీ పెట్టి రెండు కులాలను కలుపుకున్నా మీరు అధికారంలోకి వస్తారు.
పెట్టామండి, కానీ ఎక్కడ వెళ్తారు? ఇప్పుడు దేవేందర్ గౌడ్ ఆయన ఒక పెద్ద ఆయన పార్టీ పెట్టాడు,
మళ్ళీ సరెండర్ అయ్యాడుగా టీడీపీకి.
సరెండర్ కాలే ఆయన. అంటే అప్పుడు టీడీపీ ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది, ఇక్కడ తెలంగాణ లేకుండా అయిపోయింది.
ఏదో పార్టీ పెట్టాడు అప్పుడు వచ్చి అన్ని జిల్లా నవ తెలంగాణ పెట్టాడు.
అదే నవ తెలంగాణ పార్టీ అని పెట్టాడు.
మరి ఉన్నోడు నిలబెడితే అది లేదు.
అయితే అది సక్సెస్ కాలేదు. ఎందుకు కాలేదంటే ఇప్పుడు ఒకటే మూల ఉద్దేశం ఏంది అని అంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ ఐక్యమానాడే ఏ పార్టీ అయినా మనగడ కొనసాగించగలుగుతుంది. అయితే మన దాంట్లో కొంతమంది పెత్తందారులు, అంటే డబ్బున్నోళ్ళు, అగ్రకులాలకు బానిసలుగా బతికే వాళ్ళు ఉన్నారు కదా.
అది చాలా కాలంగా జరుగుతుంది. వీళ్ళంతా మానసిక బానిసలు.
ఎప్పటికప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారంటే మన కులం పేరు చెప్పుకొని, సంఘం పేరు చెప్పుకొని తీసుకుపోయి మనల్ని వాళ్ళ దగ్గర బానిసలుగా అట్లా చేయడం జరుగుతుంది.
సరెండర్ చేయటం.
కాబట్టి మేము ఏమంటున్నామంటే మేమెంతో మా జనాభా ప్రకారము మాకంతా రిజర్వేషన్ మీరు ఇవ్వాలి. లేనిచో మేము ప్రత్యామ్నాయంగా యావత్ రాష్ట్రంలో మేము రాస్తారోకాలు, ధర్నాలు, మరి మా జాతి ఐక్యత కోసము, మా ఉన్నతి కోసము ఖచ్చితంగా మేము అడిగేది అదే కదా.
మీరు రాజ్యాధికారంలో ఓటు అడుగుతున్నారా? విద్యా ఉద్యోగాల రిజర్వేషన్?
మేమెంతో మా వాటా అంతానే అడుగుతున్నాం కదా, మాకు కావాల్సింది కూడా అదే కదా. రేపు రాజకీయంగా రిజర్వేషన్ కులగణన చేసి మాకు రాజకీయంగా మాకు రిజర్వేషన్ కల్పించితేనే తప్ప మేము ప్రభుత్వంతో కానీ ఎవరితోనే కానీ మాట్లాడే అవకాశం లేదు.
ఇంకే గౌడులకి ఇంకేం అడుగుతున్నారు? గౌడులకి గౌడ సామాజిక వర్గానికి ఇంకేం అడుగుతున్నారు మీరు?
మేము ఏమంటున్నా కార్పొరేషన్ ప్రతిపాదిస్తున్నాం రాష్ట్రంలో ఒక 1000 కోట్లతోటి కార్పొరేషన్ పెట్టి దాంట్లో నిరుద్యోగులైన యువకులకు, ఉపాధి కోల్పో లేని వాళ్లకు ఉపాధి కల్పించమంటున్నాం.
ఎంత బడ్జెట్తో కార్పొరేషన్ తెలంగాణ? 1000 కోట్లతో కార్పొరేషన్ పెట్టాలంటున్నారు. స్వయం ఉపాధి లోన్లు ఇవ్వమంటారు.
మళ్ళీ ఇవాళ ఒక్కొక్క విలేజ్లో గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి. ఆ ల్యాండ్లు పట్టుకుని వృధాగా ఉన్నాయి కదా, వాటిని ప్రభుత్వం మాకు అప్పగిస్తే మేము దాంట్లో చెట్లు పెంచుకొని రేపు భవిష్యత్ తరాలకు చెట్లు పెంచి వాళ్ళకు ఉపాధి అయితే కల్పించగలుగుతాం కదా.
అవును. తాడి చెట్టు ఎన్ని అడుగులు ఉంటుందండి అది? ఎన్ని అడుగులు ఉంటుంది తాడి చెట్టు?
ఇప్పుడు రీసెంట్లీ కొత్తగా హైబ్రిడ్ చెట్లు వచ్చినాయి. 5 ఇయర్స్లో 6 ఇయర్స్లో తాడి చెట్టు వస్తుంది గీయడానికి.
ఇప్పుడు ఎన్ని అడుగులు వస్తుంది హైబ్రిడ్?
ఇది హైబ్రిడ్ 8-9 అడుగుల ఎత్తు లోపలనే వస్తుంది.
ఇది ఇప్పుడున్న తాడి చెట్లు 50 అడుగులు ఉంటాయా?
దానికంటే ఇవి 50 అంటే 60 అడుగులు కూడా ఉన్న చెట్లు ఉన్నాయి.
50 ఉంటాయా? 100 ఉంటుందా?
కానీ ఇప్పుడు వచ్చినాయి 6 నుంచి 7 అడుగులనే కళ్ళునిస్తాయి, తగ్గుతాయి, ప్రమాదాలు తగ్గుతుంది.
ప్రమాదాలు కొంచెం తక్కువ, రేషియో తగ్గుతుంది.
మళ్ళీ ఇంకేదంటే కళ్ళు ఎక్కువ ఇస్తుంది.
తాటి వనాలు మరి మీరు ప్రభుత్వాన్ని కనీసం మండలానికి ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు అడగకపోయారా?
చాలాసార్లు అడిగామండి, అడిగి అడిగి విసిగి వేసారిపోయిన వాళ్ళతో. ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు కేవలము ఓట్ బ్యాంకుగానే మమ్మల్ని వాడుకుంటారు తప్ప రాజకీయంగానే కానీ సామాజికంగా ఎదగడానికి ఎక్కడా సహకరించడం లేదు.
అంటే ఎన్నికలు వచ్చే నాటికి అసలు ఈ ప్రధానమైన బీసీల సమస్యలు ఎజెండాకి రావట్లేదు. నేను కూడా చూస్తున్నాను.
ఏమండి,
బీసీల సమస్యలు ఎజెండాకి రావట్లేదు, కుల వృత్తులకు సంబంధించినవి.
రాదు రాదు రాదు, అసలే రావడం లేదు. మరి ఈనాడు గ్రామీణ ప్రాంతంలో పల్లెలల్లో వృత్తులు నశించే పరిస్థితి. కుమ్మరోళ్ళు కుండలు చేయడం లేదు, కమరోళ్ళు
కాంట్రాక్టర్లకు వెళ్ళిపోతున్నాయి.
కాంట్రాక్టర్కి వెళ్ళిపోతుంది.
బీసీ ఉపకులాల వృత్తులన్నీ కూడా కాంట్రాక్టర్లకి, పెట్టుబడిదారులకి.
అంటే గ్లోబలైజేషన్ అయిపోతుంది అంతా, ప్రైవేటీకరణ లేదు, సగల సాగల పని లేదు, అంత కాంట్రాక్టరు.
మంగళోళ్ళది మంగళ పని లేదు, సాకలోళ్ళది సాకల పని లేదు, అంతా కాంట్రాక్టర్లు. మా ఖమ్మంలో ఎవరో కాంట్రాక్టర్ వచ్చి ఇక్కడ తీసుకుంటాడు, బట్టలు ఉతుకుతాడు ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్.
అవును అవును
లేకపోతే కుండలకు సంబంధించి కాంట్రాక్టర్ చేసి ఇక్కడున్న వ్యాపారస్తులకు పంపిస్తాడు.
అవును,
లేకపోతే మంగళ షాపులన్నీ కాంట్రాక్టర్ 20 షాపులు పెడతాడు, 20 సెంటర్లో కొంచెం ట్రైనింగ్ ఉన్న వాళ్ళని పెడతాడు, కూలి ఇస్తాడు.
కాంట్రాక్టర్ ఎవరైనా అదే ఉంది. అందుకే మేము ఏమంటున్నాం అంటే ఏ కులంలో పుట్టిన వారికి ఆ వృత్తికి సంబంధించిన మీరు వాళ్ళకి సంబంధించిన సామగ్రి అందజేయగలిగితే
అట్లా ఉపాధి కుల వృత్తులు తొక్కేశారు. కుల వృత్తులకి సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు,
రెండో వైపు ఇతర ఉపాధి మార్గాలు కూడా ఈ పాలక వర్గాలు చూపించట్లేదు.
ఏం కల్పించట్లేదు. సుదూర మార్గంలో ఇప్పుడు దాదాపు గౌళ్ళు ఇవాళ ఎక్స్రే కోసము 6,000 మంది చనిపోయిన వాళ్ళకు ఎక్స్గ్రేషియా గత ప్రభుత్వం నుంచి ఇప్పుడు వీళ్ళు వచ్చి 8-9 నెలలు అయినా ఎక్స్గ్రేషియా చెల్లించడం లేదు.
ఎట్లా బతకాలి ఈ ఉపకులాలు, బీసీ ఉపకులాలు? కలిశారా మీరు? మీ రాష్ట్ర కమిటీ ముఖ్యమంత్రిని కలిశారా?
చాలాసార్లు కలిసామండి, చాలా కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
రేవంత్ రెడ్డిని.
మరి మళ్ళా కన్సల్ట్ మినిస్టర్ దగ్గర పోయి జూపల్లి కృష్ణారావుని కలవడం జరిగింది. అలాగే ఇప్పుడు మా మినిస్టర్ ఉన్నారు కదా, గౌడ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు కూడా కలవడం జరిగింది.
ఏమన్నాడు పొన్నం ప్రభాకరు?
చేద్దాం చేద్దాం అంటారు, చేద్దాం అంటారు, కానీ ఫలితం లేదు కదా.
నిధులు లేవు అంటున్నారు. అంటే నిధులు లేవు అని బీసీలకి ఎస్సీలకి ఒకటేమవుతుందంటే సార్, బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి నిధులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు అప్పులు బడ్జెట్ లేదంటున్నారు.
మేము గతంలో చేసిన లేదంటున్నారు.
ఆ పొలాలు ఉన్నటువంటి ఆధిపత్య కులాలకి ఇచ్చే రైతుల పేరుతో ఇచ్చేటువంటి అమౌంట్కి వరల్డ్ బ్యాంక్ నుంచి కూడా నిధులు తీసుకొస్తారు వీళ్ళు.
అదే మేము చివరిగా కోరేది ఒక్కటే, ఏంటి అని అంటే మా జనాభా ప్రాతిపదికన మా కులగణన చేసిన తర్వాత మీరు రేపు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి.
ఇది చాలా వందేళ్ళుగా ఇదే జరుగుతుంది.
తర్వాత దాంట్లో కూడా మాకు బడుగు బలైన వర్గాలకు ఎంత మేము ఉన్నామో మాకు అంత వాటా మాత్రం ఖచ్చితంగా రాజకీయంలో ఇవ్వాలనేదే మా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. దానికోసం మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ జాతిని అలాగే ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీలను కూడా ఐక్యం చేసి రేపు ప్రభుత్వం అంటే రాజ్యాధికారంలో వాటా కోసం వాటా కోసం మేము ఖచ్చితంగా పోరాటానికి సిద్ధంగా ఉంటాం.
మెడలు వంచి ప్రభుత్వం అసలు రాజ్యాధికారంలో మీరు రావచ్చు లీడ్ తీసుకుంటే. మిగిలిన బీసీ ఉపకులాలను కొన్నింటిని కలుపుకొని వెళితే మీరు రాజ్యాధికారంలో రావడానికి ఆస్కారం ఉంటుంది.
తప్పకుండా ఆస్కారం ఉంటుంది.
కానీ బీసీ నాయకులంతా సెల్ఫిష్గా అయిపోయినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది.
అదే ఉన్నది.